ఏవం చతుర్దశ జగన్మయతాం గతస్య పాతాళమీశ తవ పాదతలం వదంతి. పాదోర్ధ్వదేశమపి దేవరసాతలం తే గుల్ఫద్వయం ఖలు మహాతలమద్భుతాత్మన్.
ఈరోజు మనం విరాట్ స్వరూప వర్ణనం గురించి చెప్పుకుంటున్నాం. అంటే అంతకుముందు దశకంలో ఈ జగత్తు ఎలా సృష్టించబడింది అని ఆ సృష్టి ప్రధాన అంశాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఆ తర్వాత విరాట్ స్వరూపం అట, అంటే ఆ సమస్త సృష్టి అంతా కూడా, సమస్త జగత్తు కూడా ఆ స్వామి స్వరూపంగా ఉందట. చతుర్దశ జగన్మయతాం అంటే ఈ 14 లోకాలు కూడా ఆయన స్వరూపంగానే ఏర్పాటైందట. అటువంటి విరాట్ స్వరూప వర్ణన మనం ఈ దశకంలో చెప్పుకోబోతున్నాం. ఆయన్ని ఈశ్వర అని సంబోధన చేస్తున్నారు. ఏమిటి ఈశ్వరుడు ఎందుకయ్యాడంటే, ఇంత సృష్టి చేసి దీనిని పాలన శక్తి, ఈశాన శక్తి కలవాడు ఆయన. అంటే దీనిని అందరినీ కూడా నిర్వహణ చేస్తున్నాడు, పాలిస్తున్నాడు, పరిపాలిస్తున్నాడు. కాబట్టి ఆయన ఈశ్వరుడు. ఇంకా ఈయన ఎలాంటి వాడయ్యా అంటే అద్భుతాత్మన్. ఎటువంటి వాడు, ఇలా ఉంటాడు అలా ఉంటాడని ఒక రూపం మనం చెప్పుకోవడానికే లేదు. అద్భుతమైనటువంటి స్వరూపం కలవాడట ఆయన. అటువంటి ఆ విరాట్ స్వరూపం, అద్భుతమైనటువంటి ఆ విరాట్ స్వరూపం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ ఆ బ్రహ్మాండం, హిరణ్మయ రూపమైనటువంటి బ్రహ్మాండం, అది ఆ జగత్ సృష్టిగా ఏర్పడింది. అందులోని ఆ హిరణ్మయ వర్ణ రూపంలో ఉండే ఆ బ్రహ్మాండంలో ఆ స్వామి సంకల్ప శక్తి చేత 14 భువనాలుగా, అంటే 14 లోకాలుగా ఏర్పడ్డాయట. ఈ 14 లోకాలు ఆ ఆయన ఆ 14 లోకాలే ఆయన స్వరూపంగా ఏర్పడింది అని చెప్తున్నారు. అందులో ఒక్కొక్క భాగం ఎలా ఉందయ్యా అంటే, పాతాళం ఏంటట, పాతాళం ఆయన పాదం. ఈ ఒక్కొక్క లోకం ఉన్నది కదా మనకి 14 లోకాలు. ఈ 14 లోకాలలో ఒక్కొక్క భాగం ఏ లోకంగా ఉంది అని వివరణ ఇస్తున్నారు. పాతాళం ఆయన పాదతలమట. ఆ తర్వాత ఆయన మీగాళ్ళు ఉంటాయి కదా, ఆయన ఆ మీగాళ్ళని అంటే పాదం పై భాగాన మనం లలితా సహస్రనామంలో అమ్మవారిని పాదాలని వర్ణించుకుంటూ ఉంటాం కదా, అది కూర్మం లాగా అలా ఉబ్బెత్తుగా ఉంటాయి అని ఆ మీగాళ్ళు, అటువంటి ఆ మీగాళ్ళని రసాతలం అంటారట. ఆ తర్వాత ఆ పాదాలని గూడగుల్భ అని చెప్పుకుంటాం కదా, ఆ గుల్భములు, గుల్భములు అంటే చీలమండలం అని చెప్తాం కదా, ఆ చీలమండలం, ఆ చీలమండలము అది మహాతలమట. ఒక్కొక్క భాగం ఎలా ఉంది ముందు పాదాల దగ్గర నుంచి మొదలుపెట్టి చెప్పుకుంటున్నారు. ఇది ఏమిటయ్యా అంటే అధోలోకాలు. ఈ అధోలోకాల నుంచి ప్రారంభించి ఒక్కొక్క లోకం గురించి ఒక్కొక్క ఆయన ఆ పాద ఆ శరీర భాగం ఒక్కొక్క లోకంగా ఏర్పడింది అని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం అన్నమాట. అంటే ఆయన ఆ అధోభాగం అంటే ఆ పాదాల యొక్క అధోభాగం వచ్చేసి ఆ పాతాళం అయితే ఆయన పాదాల యొక్క ఆ పైభాగము రసాతలమట. అలాగే ఆయన చీలమండలాలు మహాతలంగా చెప్పబడుతున్నాయి. ఇలా ఆ అధోలోకాల నుంచి వర్ణన మొదలైంది ఈ శ్లోకంలో.